యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని దేవిశ్రీ గార్డెన్లో ఈరోజు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి వలిగొండ మండలం పరిధిలోని షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు మండల పరిధిలో 180 కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందజేసినారు. ఈ కార్యక్రమంలో అధికారులు, వలిగొండ ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ మరియు స్థానిక ఎస్ఐ మరియు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, అన్ని గ్రామాల నుండి గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుజాత రండి. ఆ తర్వాత పులిగిల్ల దొడ్డి నరసమ్మ, బొడ్డు చంద్రమ్మ, మంద
జరుగుతుందంటే ఇది గొప్ప విషయం. మరి ఎప్పుడు కూడా బహుశా ఈ చెక్కులు ఇవ్వకుండా 118 చెక్కులు ఇస్తున్నాం. ఒకటి షాదీ ముబారక్ చెక్కు కూడా ఒకటి ఉన్నది. మొత్తం 118 చెక్కులు. అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా 37 చెక్కులు ఉన్నాయి. 37, 36 చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఉన్నాయి. 38, 38 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు పంపిణీ చేస్తాం. చాలా సంతోషం. సరే, వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజాపాలనలో అన్ని కార్యక్రమాలు కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. అందరికీ కూడా మంచి జరిగే కార్యక్రమం జరుగుతూ ఉంది. సరే, ఈ మధ్య కాలంలో రైతు రుణమాఫీ కూడా మరి పెద్ద ఎత్తున జరిగింది. 2 లక్షల రూపాయల రుణమాఫీ దేశంలో ఎప్పుడు ఎక్కడ కూడా జరగలేదు. 1,00,000 రూపాయల రుణమాఫీ సరిగ్గా ఎక్కడ జరగకుండొచ్చు. నాడు కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో 1,00,000 రూపాయల రుణమాఫీ అయింది. మరి గడిచిన ప్రభుత్వ కాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి 10 ఏళ్ళు పట్టింది. 10 ఏళ్లలో కూడా సరిగ్గా చేయలేదు. ఒకసారి ఒక దఫా 5 ఏళ్ళు పడితే అది మితి కిందికి పోయింది. మళ్ళీసారి 5 ఏళ్లలో కూడా రుణమాఫీ చేయలేకపోయింది. ఈసారి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి సంవత్సరంలోనే మొదటి 6-7 నెలలనే రుణమాఫీ చేసే కార్యక్రమం జరుగుతుందంటే ఇది చాలా గొప్ప విషయం. సరే, ఇందులో కూడా ఈ రుణమాఫీలో కొన్ని సంశయాలు ఉన్నాయి కొంత. ఎందుకంటే ఈ యొక్క లబ్ధిదారులను రుణమాఫీ చెందాల్సిన రైతులకు సంబంధించిన కొంతమందికి రాని పరిస్థితి ఉండొచ్చు. ఆ రాని పరిస్థితి కూడా అవన్నీ కూడా చక్కదిద్దే కార్యక్రమం అతి త్వరలో జరగబోతుంది. రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏదైనా కారణాలు, ఒక రేషన్ కార్డు లేనప్పుడు, రేషన్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు ద్వారా జరుగుతుంది.
ఏదేని కారణాల వల్ల లేనప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ ఇంటికి వచ్చి, అంటే agriculture officer, agriculture cluster officers, agriculture extension officers, mandal agriculture officer, agriculture extension officers, cluster officers వీళ్ళంతా కూడా మనకు అందుబాటులో ఉంటారు. రైతు వేదిక దగ్గర అందుబాటులో ఉంటారు, అంతే కదా. రైతు వేదిక దగ్గర మీకు అందుబాటులో ఉంటారు రుణమాఫీ కాని వాళ్ళకి. మాకు రుణమాఫీ ఎందుకు కాలేదంటే దాని మీద మీకు సంబంధించి క్లారిఫికేషన్ మొత్తం ఇస్తారు. ముఖ్యంగా ఏంటంటే 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు రుణమాఫీ కాలేదు. 2 లక్షల వరకే రుణమాఫీ అవుతుంది. 2 లక్షల కంటే ఎక్కువ ఉంటే 2,30,000 2,50,000 ఉంటే ఆ 30,000 50,000 వాళ్ళు కట్టాలి. కట్టి వాళ్ళ అకౌంట్ 2 లక్షలు తెస్తే ప్రభుత్వం ఆ 2 లక్షలు కడుతుంది. ఎందుకు అట్లా చేస్తున్నారంటే సంపూర్ణ రుణమాఫీ కావాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ ప్రభుత్వం కట్టినాక మళ్ళీ 50 లక్షలు 2 లక్షలు మళ్ళీ అట్లా బ్యాలెన్స్ పెట్టుకుంటే అది కరెక్ట్ కాదు. సంపూర్ణ రుణమాఫీ కావాలి కాబట్టి ఎక్కువ వరకు అట్లనే ఉన్నాయి. నిన్న నాకు చాలా మంది రైతులు మన వాళ్ళు కొంతమంది కలిసినప్పుడు రుణమాఫీ నాకు కాలే నాకు కాలే అని 5-6 చెప్పారు. 5-6 అడిగినా నీకు రుణం ఎంత ఉందంటే 2